హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel. నేను మీ కావ్య, Kavya Daily Diaries. నేను ఒక లాస్ట్ వ్లాగ్లో షేర్ చేశాను కదా, అమ్మ వాళ్ళతో ఒక చిన్న ట్రిప్ వేసుకున్నానని. దాంట్లో నెక్స్ట్ వ్లాగ్లో వచ్చేసి లక్ష్మీ గణపతి స్వామి వారి దేవస్థానము మనకి బిక్కవోల్లో ఉంటుంది, అక్కడికి వెళ్ళాము అని చెప్పాను కదా. దీని ప్రత్యేకత గురించి ఈ వీడియోలో చెప్దామని చెప్పేసి దీంట్లో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో చూసండి. కొత్తగా నా ఛానల్కి వచ్చి ఉంటే నా వీడియోస్ మీకు కనుక నచ్చితే లైక్ చేసి వీడియో చూడడం స్టార్ట్ చేసి ఇంకా మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ లక్ష్మీ గణపతి స్వామి అనేది చాలా ప్రత్యేకత అండి ఇక్కడ వచ్చేసి. అయితే మనకి స్వామివారు పొలంలో ఒక బావిలో దొరికారంట, స్వయంగా వెలిచారంటండి. పొలంలో చేసుకునేవారు చూస్తే స్వయంగా చిన్న సైజులో ఉన్నారంట, మన అరచేయి ఎంత ఉంటుందో అంత సైజులో. కానీ ఇప్పుడు నేను చూపిస్తానండి ఎంత సైజు అనేది పెరిగారో. భక్తుల కోరికలు కూడా అలాగే నెరవేరుతాయని ఇక్కడ ప్రత్యేకత అన్నమాట. ఇంకొకటి ఉంది ఏంటంటే, మన కోరికలు ఏమైనా సరే స్వామివారి చెవులో చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి అని చెప్పేసి ఇక్కడ నమ్మకం అనమాట. చూస్తున్నారు కదండి ఎంతమంది భక్తులు వచ్చారో. మనం ఏం పూజ స్టార్ట్ చేసినా, ఏ వ్రతం స్టార్ట్ చేసినా ఫస్ట్ వినాయకుడితో స్టార్ట్ చేస్తాం కాబట్టి వినాయకుడికి చాలా ప్రత్యేకత అనేది ఉంటుంది. అలాగే ఈ బిక్కవోలు వినాయకుడికి కూడా చాలా ప్రత్యేకత ఉందండి. అంతేకాదండి, మా పాపకి అక్షరాభ్యాసం చేసింది కూడా ఇక్కడేనమాట. థర్డ్ ఇయర్లో మా పాపకి అక్షరాభ్యాసం అనేది ఇక్కడ చేసామన్నమాట. అప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ ఇంకా స్టార్ట్ చేయలేదు కాబట్టి ఆ వీడియోలు ఏమీ మీకైతే షేర్ చేయలేకపోతున్నాను. ఈసారి ఎప్పుడైనా ఏమన్నా ఈవెంట్స్ ఇక్కడ జరుగుతుంటే మీకైతే షేర్ చేస్తానండి. మా చిన్నప్పుడైతే బిక్ పొద్దున్నే తెల్లారగట్లే స్టార్ట్ అయిపోయి టిఫిన్ అన్నీ తెచ్చేసుకొని ఇక్కడే బో టిఫిన్ చేసేసి దర్శనం చేసేసుకున్నాక టిఫిన్ చేసేసి ఇంటికి బయలుదేరే వాళ్ళం అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకా గొల్లల మామిడాడ వచ్చామండి. గొల్లల మామిడాలలో మనకి రాముల వారి గుడే కాకుండా సూర్య భగవానుడి గుడి అనేది ఉంటుంది. చాలా వరకు సూర్యుడి గుళ్ళు అనేవి ఎక్కడా మనకు కనిపించవు. ఆ గొల్లల మామిడాలలో చాలా ప్రత్యేకత ఉంటుందంటండి ఇక్కడ గుడికి వచ్చేసి. ఇక్కడ ప్రత్యేకత వచ్చేసి మనకి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే ఈ దేవుని దర్శించుకొని ఏమైనా ఆరోగ్యం గురించి కోరుకుంటే తగ్గిపోవాలని బాగా నెరవేరుతాయంటండి. ఒక్కసారి ఎవరైనా దగ్గరలో ఉంటే విజిట్ చేయండి. అందుకని మనం పొద్దున్న లేవగానే స్నానం చేసిన తర్వాత సూర్యభగవానుడికి ఒక్క నమస్కారం చేసుకుంటే చాలు, అనారోగ్యం ఏమీ ఉండవు అని చెప్పి మా నాన్నమ్మ చిన్నప్పుడు చెప్పేది. ఇప్పుడు అలాగే చేస్తామన్నమాట. లేచిన తర్వాత ఒకసారి అలా సూర్యుడిని చూస్తే భలే అనిపిస్తుంది. ఇక్కడైతే సూర్య నమస్కారాలు అవన్నీ ఎలా ఉంటాయి ఏంటి అనేది ఇక్కడంతా పెట్టారనమాట.
గజస్తంభం చూస్తుంటే చాలండి, అసలు ఆకాశాన్ని తట్టుతున్నట్టుందన్నమాట. ఈ గుడి వచ్చేసి చాలా ప్రశాంతంగా ఉందండి. నేనైతే ఫస్ట్ సూర్యభగవానుడి దర్శనం చేసేసుకున్న తర్వాత గొల్లల మామిడాడ వచ్చాక మనం రాముల వారిని దర్శనం చేసుకోకుండా వెళ్ళాం కదా, ఇంక అందుకనే చూస్తున్నారు కదా అక్కడ పదకొండు అంతస్తుల మనకి గోపురం అన్నమాట. మనం పైకి వెళ్ళి దర్శనం పైకి వెళ్ళి మొత్తం చూస్తే మనకి గొల్లల మామిడాడ ఎంత ఉంది ఏంటి అనేది మొత్తం కనబడుతుంది. అదొచ్చేసి నేను వీడియో లాస్ట్లో ఉందండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో చూసేయండి. గొల్లల మామిడాడ అనేది మనం ఈ గుడి ప్రత్యేకంగా వింటామండి. గొల్లల మామిడాడలో రాముల వారికి మనకి భద్రాచలంలో కళ్యాణం ఎలా చేస్తారో ఇక్కడ గొల్లల మామిడాడలో కళ్యాణం రాముల వారికి అలా చేస్తారు అని చెప్పేసి ఇక్కడ చాలా ప్రత్యేకత అన్నమాట. ప్రతి అంతస్తుకి వెళ్తుంటే మనకి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. వీడియో షేర్ చేస్తున్నాను, ఎక్కడ మిస్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో చూసేయండి. అయితే ఈ గుడిలోనే అద్దాల మేడ అని చెప్పేసి ఒక ఫ్లోర్ ఉంటుందండి. అంటే అద్దాల్లో మనకి ఏమేమి కనిపిస్తాయి అంటే ఇప్పుడు పొడుగ్గా ఉన్న అద్దం ఒకటి, దాంట్లో మనం చూస్తే కాళ్ళు పొట్టిగా బాడీ పొడుగ్గా, ఒక అద్దంలో చూస్తేనేమో బాడీ ఏమో చిన్నగా బాడీ ఏమో చిన్నగా తలకాయ ఏమో ఇలాగ తప్పడిగా, ఇంకొక అద్దంలో చూస్తే మన మన ఫేస్ మన బాడీ కనిపించదు, వెనకాల వాళ్ళ బాడీ ఫేస్ కనిపిస్తుంది అనమాట. అదనమాట ఈ గుడిలో అద్దాల మేడకున్న ప్రత్యేకత. ఇప్పటి వరకు ఎవరు చూడకుండా ఉంటే ఒక్కసారి కంపల్సరీ విజిట్ చేయాల్సిన ప్లేస్ అన్నమాట గొల్లల మామిడాడ అనేది. ఈ పదకొండు అంతస్తులు ఎక్కితే మనం చాలా పైకి వెళ్ళి పైన అంతా చూడొచ్చు అనమాట. మనం నార్మల్గా అపార్ట్మెంట్స్లో పైకి ఎక్కితే ఎంత బాగా కనిపిస్తుందో అంత బాగుంటుందండి. కట్టడాలు కూడా ఆ కాలంలోనే ఇలాగ ఇంత బాగా కట్టారు అని చెప్పేసి అనిపిస్తుంది. ఆ విగ్రహాలన్నీ చాలా న్యాచురల్గా ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఇంత బాగున్నాయన్నమాట. ఇది వచ్చేసి రాముల వారి పట్టాభిషేకం ఫోటో అన్నమాట. ఇదిగోండి ముందు వెళ్తున్నారు కదా ఆ తాతయ్య గారు అయితే మాకు ఒక్కొక్క ఒక్కొక్క అద్దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉందని చెప్పేసి దగ్గరుండి మొత్తం అన్ని చూపించారు. కానీ ఏంటంటే వీడియో అయితే క్యాప్చర్ చేయకూడదంట. ముందైతే నార్మల్గా తీసాము, తర్వాత అయితే తీయకూడదని చెప్పేసి అన్నారు కాబట్టి నార్మల్గా ఇంకా అద్దాల మేడలో ఏమి వీడియోస్ ఏమీ తీయలేదు. ఇది వచ్చేసి అపార్ట్మెంట్స్కి వెళ్ళడానికి ఇది ఫస్ట్ ఫ్లోరు, ఇంకా సెకండ్ ఫ్లోరు, థర్డ్ ఫ్లోరు, ఇంకా అప్పకి ఇంకా లెవెన్త్ ఫ్లోర్ వరకు ఉందన్నమాట. లిఫ్ట్ లాంటివి అప్పుడు ఇంకా అవైలబిలిటీ లేదు కాబట్టి లిఫ్ట్ లాంటివి లేవు. నార్మల్గా ఇలాగ మెట్లు వచ్చేసి మనకి తిరుపతిలో మోకాల పర్వతం ఎలా ఉంటాయో అలా ఉన్నాయండి. ఫస్ట్ ఫ్లోర్ వన్ వన్ ఫ్లోర్కి ఇలాగా ఒక ఇరవై ఇరవై ఐదు మెట్ల వరకు ఉన్నాయన్నమాట కౌంట్ చేస్తే.
ఇలాగ మేమందరం ఇలా పైకి వెళ్ళి మొత్తం విజిట్ చేసేసి చాలా బాగా ఎక్స్పీరియన్స్ అయ్యే వచ్చామన్నమాట. మంచిగా విజిట్ చేసేసుకున్నాక తర్వాత కాకినాడ వెళ్ళామన్నమాట. గొల్లల మామిడాడికి ఒక థర్టీ కిలోమీటర్స్లో ఉంటుంది. ఇంకా కాకినాడ వెళ్ళాక మనం సుబ్బయ్య గారి హోటల్కి వెళ్ళకుండా భోజనం చేయకుండా మనం రిటర్న్ వెళ్ళాం కదా, అందుకనే ఇలాగ స్పెషల్గా మీల్స్ అనేవి ఆర్డర్ చేసుకొని సుబ్బయ్య గారి హోటల్లో ఇలాగ మీల్స్ అనేది ఎంజాయ్ చేసామండి. కాకినాడలో ఇంకా బీచ్కి ఎస్ఆర్ఎంటీ మాల్కి వెళ్ళాము. అది వచ్చేసి నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఇక్కడ వరకు వీడియో చూస్తుంటే మీకైతే ఖచ్చితంగా ఏదో ఒక పాయింట్లో నచ్చుంటుంది. ఒక లైక్ చేసేయండి. Thanks for watching this video. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి. బాయ్.